కలిసి ఆ ఉద్యానవనంలోకి వచ్చింది. ఇంతలో వినాయకుడు పెద్ద ఏనుగు రూపంలో మారి పిచ్చెక్కినట్లుగా పెద్ద గీంకారం చేస్తూ అందర్నీ భయపెట్టాడు. అయ్యబాబోయ్, పిచ్చెక్కిన ఏనుగు వస్తోంది, చంపేస్తుందేమో అని వల్లీదేవి భయంతో పరుగుతీసింది. రక్షించేవాళ్లు ఎవరని చూస్తూ అక్కడ నిలబడిన వృద్ధ బ్రాహ్మణుణ్ణి తన మనవరాలు అనుకుని గట్టిగా కౌగిలించుకుంది. వల్లీదేవి ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి కౌగిలించుకోగానే వినాయకుడు తన ఏనుగు రూపాన్ని మాయం చేశాడు. ఏనుగు గీంకారం ఆగిపోవడంతో వల్లీదేవి భయం తగ్గి కళ్ళు తెరిచి చూసింది. ఆమె చూస్తున్నది వృద్ధ బ్రాహ్మణుణ్ణి కాదు, ఆయన సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వరస్వామిగా మారిపోయాడు. ఆ తర్వాత అందరి సమక్షంలో వల్లీ సుబ్రహ్మణ్యేశ్వరస్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.